హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఫేస్కి సంబంధించిన ఒక మంచి బ్యూటీ టిప్ అయితే చూద్దామండి. అన్ని ఇంట్లో ఉన్న వస్తువులతో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల శనగపిండి, ఒక పావు స్పూన్ నుండి హాఫ్ స్పూన్ వరకు కొద్దిగా గంధం పొడి, ఆ తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ మూడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చెక్క నిమ్మరసం అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ పెరుగు, ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనకి కావాల్సిన పేస్ట్ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న పేస్ట్ని ఫేస్కి ఇంకా నెక్కి అప్లై చేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా స్క్రబ్ చేశారంటే మీరు అది పోతుందన్నమాట. దాంతోపాటు డెడ్ స్కిన్ సెల్స్ పోతాయి. అలాగే ఫేస్ చాలా స్మూత్గా గ్లోయింగ్గా కూడా తయారవుతుంది. నచ్చితే ఈ టిప్ తప్పకుండా వారానికి ఒకసారి ట్రై చేయండి. రిజల్ట్స్ అయితే మీకు ఈజీగా తెలుస్తాయి అన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ రెండింటికి డిఫరెన్స్ అర్థమవుతుంది కదా.